Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. అదేంటంటే జోగి రమేష్ జైలుకే అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈ రోజున. అయితే ఇక్కడ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జోగి రమేష్ ఎపిసోడు గత ఆల్మోస్ట్ ట్వంటీ డేస్గా వార్తలో నిలుస్తూనే ఉంది. ఏదైతే లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ నుంచి కంటిన్యూటీగా ఏదైతే కల్తీసారా వ్యవహారం తెర మీదకి వచ్చిందో, కల్తీసారా డంపు బ్రేక్ అయిందో తంబలపల్లి కేంద్రంగా, ఆ తర్వాత ఇబ్రహీంపట్నం కేంద్రంగా, అప్పటి నుంచి కూడా జోగి రమేష్ ఏదో ఒక రూపంలో వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు, ఏదో ఒక రూపంలో వార్తల్లోకి ఎక్కుతూనే ఉన్నారు. అలాంటిది ఈరోజు ఏకంగా ఇవన్నీ కూడా ఈరోజు జోగి రమేష్ అరెస్ట్ వైపు లీడ్ చేయబోతూ ఉన్నాయి. లేటెస్ట్గా ఒక కీలకమైన డెవలప్మెంట్ ఏంటంటే, ఈ కేసులో కల్తీసారా వ్యవహారంలో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సిట్ అదుపులో ఉన్న జనార్దన్ కానీ, ఆయన బ్రదర్ అయిన జ జగన్మోహన్ రావు కానీ, వీళ్ళిద్దరూ ఇచ్చిన కీలక స్టేట్మెంటు, కీలక ఆధారాలు ఈరోజు జోగి రమేష్ని అడ్డంగా బుక్ చేస్తూ ఉన్నాయి. అందుకే ఇక జోగి రమేష్ విచారణ కూడా రాబోతున్నారు. ఆయన విచారణ కూడా సిట్ పిలవబోతూ ఉంది. ఈ క్రమంలోనే ఆయన అరెస్ట్ కూడా ఖాయమన్న ప్రచారం జరుగుతూ ఉంది. అయితే దీనికి ప్రీఫేస్లో ఇంకొన్ని విషయాలను కూడా మనం ఇక్కడ హైలైట్ చేద్దాం. జోగి రమేష్ కాంగ్రెస్ నుంచి రాజకీయాల్లో అరంగేట్రం చేశారు. పెడన నుంచి ఆయన ఎమ్మెల్యే కూడా కావడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో. వైఎస్కి కొంత అసోసియేట్గా కూడా ఉండేవాళ్ళు అప్పట్లో ఆయన. అక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీలోకి వచ్చినారు. వైఎస్ఆర్సీపీలో పోటీ చేసి పెడన మైలవరం నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది దేవినేని చేతిలో. అక్కడి నుంచి మనం చూసుకుంటే ఇక రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికే ఆయనకు మరోసారి పెడన టికెట్ ఇస్తే ఆయన పెడన నుంచి మరోసారి ఎమ్మెల్యే కావడం జరిగింది. ఇక్కడ చూస్తే మైలవరం నుంచి వసంత ఎమ్మెల్యే అయ్యారు. అయితే మైలవరం మీద ఉన్న తన ప్రేమను పోగొట్టుకోలేక ఎప్పుడు కూడా ఆ మైలవరం కాన్స్టిట్యున్సీలో ఎప్పుడు వేళ్ళు పెడుతూ ఎప్పుడు గొడవలకు కారణమయ్యేవాళ్ళు. ఎప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ వర్సెస్ జోగి రమేష్ అన్న పరిణామాలు చాలాసార్లు వచ్చాయి. ఆ సఫికేషన్ తీసుకోలేకే వసంత ఎన్నికలకు ముందు, మొన్నటి ఎన్నికలకు ముందు టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. ఇక జోగి రమేష్ ఎప్పుడు కూడా అవసరమైన దానికన్నా ఆయన ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తారనే విమర్శలు ఎప్పుడూ ఉన్నాయి. పేర్ని నాని దగ్గర నుంచి కొడాలి నాని దాకా ఆ జిల్లాలో అందరికీ పదవులు వచ్చాయి. వెల్లంపల్లి దాకా తనకు మంత్రి పదవి రావాలంటే జగన్మోహన్ రెడ్డి కంట్లో పడాలి, పడాలంటే ఏదో కన్యాశ్రీ ఇష్యూని తెర మీదకి తీసుకురావాలి. అందుకే పెద్ద కారణాలు ఏమీ లేకుండానే చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళారు ఆయన. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎన్ఎస్జీ ప్రొటెక్ట్ ఇప్పటికే ఆయన. చంద్రబాబు నాయుడు చిన్న సైగ చేసి ఉంటే ఈరోజు జోగి రమేష్ ఎక్కడ ఉండేవాళ్ళు మరి. అలాంటిది చంద్రబాబు ఎంతో సంయమనంతో వ్యవహరించారు ఆయన. ఆయన ఇంటి మీదకే దాడికి వెళ్ళారు ఆ రోజున. దాడికి వెళ్ళి అయితే మరుసటి రోజు ఆయనకు మంత్రి పదవిని కూడా జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే అక్కడి నుంచి ఇక మంత్రి అయిన తర్వాత అటు పెడన కాన్స్టిట్యున్సీ నాదే అంటారు, ఇబ్రహీం ఇటు మైలవరం కూడా నాదే అనేవాళ్ళు. అలా అనేక రకాల ఇష్యూలు ఆయన ఇన్వాల్వ్ అవుతూ వసంతకు కూడా చిరాకు తెప్పించి ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయేలాగా చేశారు. ఇక అలాంటి జోగి రమేష్తో జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో ప్రయోగం చేసినా మరొకసారి అది అటర్ఫ్లాప్ అయింది, ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత అగ్రిగోల్డ్ ల్యాండ్ స్కామ్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అయినారు, పోలీసులు ఆయన విచారించారు. ఇక అరెస్టుల దాకా కూడా వ్యవహారం వెళ్ళింది. ఇక ప్రతిసారి కూడా అవసరమైన దానికన్నా ఎక్కువగా స్మార్ట్ ప్లే చేస్తూ ఉంటారు ఆయన.
మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ తంబలపల్లి కేంద్రంగా కల్తీసారా డంపు బ్రేక్ చేశారు పోలీసులు. అది అది బయటపడిన కొద్దిసేపటికే టీడీపీ అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న జయచంద్రారెడ్డిని, ఆయన అనుచరుడైన సురేంద్ర నాయుడిని పార్టీని సస్పెండ్ చేసింది. ఇక అద్దేపల్లి బ్రదర్స్ ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. అంతేకాదు ఆ మరుసటి రోజే ఇబ్రహీంపట్నం కేంద్రంగా కూడా ఇంకో డంపు బయటపడిన పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇది బయటపడిన దగ్గర నుంచి టీడీపీని నిజంగానే పూర్తి స్థాయిలో ఇరుకుని పెట్టింది వైఎస్ఆర్సీపీ. ఆఖరికి టీడీపీ ఎక్కడి దాకా వచ్చిందంటే తమ్మలపల్లి ఇన్ఛార్జి పెద్దిరెడ్డి అనుచరుడు అని చెప్పుకునేదాకా టీడీపీకి వచ్చింది. అలాంటి వాడికి టికెట్ ఎందుకు ఇచ్చారనే క్వశ్చన్ కూడా రైజ్ అయినాయి. టీడీపీ నిజంగా ఇరుకుని పడింది. అసలు ఇష్యూలోంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ ఉన్న సమయంలో మొత్తం సిట్ అదుపులో ఉన్న జనార్దన్ డీటెయిల్డ్గా ఈ ఎపిసోడ్ మొత్తానికి కర్త కర్మ క్రియ జోగి రమేష్ అనే సంచలనాన్ని బయటపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా నిజంగా సంచలనం చేశాడు ఆయన. ఒక్కసారిగా ఇది బయటకు వచ్చిన తర్వాత అందరూ కూడా ఉలిక్కిపడ్డారు. జోగి రమేష్ అయితే ఇంకా హడా ఆ రోజు నుంచి ఆయన చేస్తున్న హడావిడి అసలు మామూలుగా లేదు. ఇదే జోగి రమేష్, ఇది ముందుగానే చాలామంది స్మెల్ చేశారు కూడా జోగి రమేష్ ఇందులో ఉన్నారు అని. ఇబ్రహీంపట్నంలో డంబు బయటపడిన తర్వాత ఆయన అక్కడికి వెళ్ళి ఒక టైటిల్ ఇచ్చారు మీడియాకి, జగన్మోహన్ రెడ్డి మీడియాకు, నారావారి కల్తీసారా అని చెప్పేసి టైటిల్ ఇస్తే అదే టైటిల్ను జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా ఆయన పేపర్ క్యారీ ఫార్వర్డ్ చేసిందనమాట. అలా అప్పుడే అర్థమవుతుంది చాలామందికి జోగి రమేష్ కింద ఇంట్రెస్ట్ ఏంటి, ఇంత ఎక్కువ మాట్లాడుతున్నారు అనేది. జనార్దన్ క్లారిటీ ఇచ్చిన తర్వాత అందరికీ అర్థమైంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని బొంబార్డ్ చేయడానికి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి జరిగిన కుట్ర అని చెప్పి జనార్దన్ ఒక ముక్కలో తేల్చేశారు. అది గతంలో కూడా వీళ్ళు ఇంతే చేశారు. తునిలో పద్మనాభం చాలా పాపం జెన్యున్గా స్టార్టింగ్లో ఆయన కాపు రిజర్వేషన్ అంశం జనంలోకి తీసుకెళ్తా ఉంటే వీళ్ళు చేరి ఆయన కూడా పూర్తి స్థాయిలో ప్రక్ష మొత్తానికి ఆయన కూడా సూపులో పడేశారు. తుని ఇన్సిడెంట్లో ఆ ఎక్స్ప్రెస్ నుంచి రత్నాచలం నుంచి ఆ రోజు తప్పించుకున్నారు కాబట్టి ప్రయాణికులు సరిపోయింది, కానీ ఏదైనా జరుగుంటే ప్రభుత్వానికి కూడా నిజంగానే అప్రతిష్ట పాలయ్యి ఉండేది. అలాంటి ఇష్యూలు చేయడంలో వీళ్ళు జమ్స్ అనమాట. ఇక ఎప్పుడైతే ఈ జోగి రమేష్ పేరు జనార్దన్ బయటపెట్టారో ఆడు వైఎస్ఆర్సీ కూడా సూపులో పడింది. జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇది జరిగిందంటే, ఇంత పెద్ద కుట్రకు జోగి రమేష్ ఒక్కడే ప్లాన్ చేశారంటే కూడా అది చెవుల్లో క్యాలీఫ్లవర్స్ పెట్టినట్టే. అయితే ఎప్పుడైతే వాళ్ళు చెప్పున్నారో జనార్దను జోగి రమేష్ నా చడ్డీ దోస్తని, జోగి రమేష్ కూడా ఒప్పుకున్నారు దాన్ని, వాళ్ళు మా ఇంటి ముందే ఉండేవాళ్ళు, మాకు చిన్నప్పటి నుంచి తెలుసు అని. బట్ జగన్మోహన్ రెడ్డి జనార్దన్కి జోగి రమేష్కి అసలు సంబంధమే లేదంటారు. ఇక ఈ క్రమంలోనే లేటెస్ట్గా సిట్ వాళ్ళని పూర్తి స్థాయిలో విచారించింది అద్దేపల్లి బ్రదర్స్ని. ఇందులో చాలా సీరియస్ ఇష్యూస్ బయటికి రావడం జరిగింది. సో మాకు రెండు వేల ఇరవై రెండు నుంచే మేము ఈ దందా కొనసాగిస్తూ ఉన్నాం, మాకు తెలుసు కాబట్టి జోగి రమేష్ తమ్మలపల్లిలో పెట్టాలనేది, ఇబ్రహీంపట్నంలో పెట్టాలనేది కూడా జోగి రమేష్ ప్లానే. సో దీని వెనుక కర్త క్రియ కర్మ మొత్తం జోగి రమేషే. మమ్మల్ని రెస్క్యూ చేస్తా అన్నాడు ఏదైనా ఇష్యూ వస్తే, కానీ ఈరోజు పక్క తప్పుకున్నాడు కాబట్టి మేము వివరాలన్నీ అప్రూవల్గా మారి బయటపెడుతున్నామని వాళ్ళు బ్రేక్ చేశారు, సంచలనాలు బ్రేక్ చేశారు. సో మొత్తానికైతే జోగి రమేష్ మీద ఈరోజు సిట్టు కూడా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది.
సో ఈ కేసులో ఆయన పూర్తిగా విచారణకు పిలవబోతా ఉన్నారు. కంప్లీట్గా ఆధారాలతో సహా ఇన్ రిటర్న్ ఇచ్చారు ఈరోజు వాళ్ళిద్దరు అద్దేపల్లి బ్రదర్స్. వాళ్ళు వాళ్ళ వాట్సాప్ చాట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి జోగి రమేష్ మాట్లాడిన కాల్ డేటా దాకా అన్నీ సేకరించింది సిట్. అందుకే అంతే సీరియస్గా జోగి రమేష్ని అరెస్ట్ చేసేందుకు కూడా రంగం సిద్ధమవుతా ఉంది. సో మొత్తానికైతే నిన్న మొన్న వెళ్ళి దుర్గమ్మ టెంపుల్ ముందు ఆయన ప్రమాణం చేశారు, రండి తేల్చుకుందాం, నేను నేను పునీతుణ్ణి అని చెప్పేసి. అదే చేతిలో ప్రమిద పెట్టుకొని ప్రమాణం చేశారు ఆయన. ప్రమిద లేకుండా కనీసం కర్పూరం పెట్టుకున్నా ఆయన పాపం కొంచెమన్నా ప్రక్షాళన అయి ఉండేది. సో ఉట్టుట్టి ప్రమాణాలు అనమాట. అందుకే అమ్మవారు కూడా ఆగ్రహించినట్టుంది జోగి రమేష్ మీద. అందుకే అద్దేపల్లి బ్రదర్స్తో నిజాలు మాట్లాడిస్తూ ఉంది ఈ రోజున. సో మొత్తానికైతే ఈ ఇష్యూలో జోగి రమేష్ అరెస్ట్ కావడం ఖాయమన్న ప్రచారంతో వైఎస్ఆర్సీపీ ఒకసారిగా ఉలిక్కిపడింది. సో ఈ లింకులు కూడా అటు తాడేపల్లిని ఇటు జగన్మోహన్ రెడ్డిని కూడా హిట్ చేయబోతా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.